ఇది ఏ ఊరు పీర్ అని పరేషాన్ అవుతుర్రా? ఆగుండి చెప్తా, ఎందుకంత ఆతరపడుతుర్రు మీరు? ఈ ఏ ఊర్లో అంటే మన సుల్తాన్పూర్ అన్నమాట. శివంపేట దాటిన తర్వాత వస్తుంది సుల్తాన్పూర్, అక్కడ అనమాట. ఈసారి పండుగ నేను అక్కడికి పోయినా, అక్కడనే తీసిన వీడియోస్ ఇవి. ఎప్పటికీ ఊట ఏం చూడాలని చెప్పేసి వేరే ఊర్లో కూడా తిరుగుతున్నా. డాకూరు పోయినా, మళ్ళా అట్లానే ఐదారు ఊర్లు పోయినా ఇక. అన్ని ఊళ్ళలో వీడియోలు తీయనీకి అసలు రాలేదు. కొన్ని ఊళ్ళలో అయితే తీయనీయలేరు, ఎందుకంటే ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క స్టోరీ ఉంటుంది కదా, తీయనీయలేరు. ఈ ఊళ్ళో అయితే మనకు ఫుల్ సపోర్ట్ ఉండే అనమాట, ఎందుకంటే మా అత్తారు అనమాట సుల్తాన్పూర్. ఒకటే పీరు తిరుగుతుందని చెప్పేసి షాక్ అవుతుర్రా. ఆ రోజు ఒకటే పీరు లేపుతారంట, తర్వాత రోజు 9 రోజులకు 3 పీరులు అయితే లేస్తాయి. మొత్తం గల్లీ గల్లీ చిన్న పెద్ద, అసలు హిందూస్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట ఈ పండుగకి. వాళ్ళు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారనమాట పండుగకి, మా పీర్ల పండుగకి. వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తారు, ధూమ్ ధామ్ ఎంజాయ్ చేస్తారు. అలా పాడుకుంటా పాటలు పాడుకుంటా మస్తు ఎంజాయ్ చేస్తారు అయితే వాళ్ళైతే. పల్లెటూర్లలో అయితే ఎక్కువ ఇష్టపడే పండుగ ఏదంటే పీర్ల పండుగనే. పీరు నిలబెట్టి నుంచి పీర్లని మొత్తం ఇది పండుగ అయిపోయే వరకు చిన్న పెద్ద అందరు కలిసి మస్తు ఎంజాయ్ చేస్తారు అనమాట. అసలు నాకు కూడా ఈ పీర్ల పండుగ అంటే చాలా ఇష్టం. మీకు ఏ పండుగ ఇష్టమో కామెంట్లలో రాయండి జరా. నాకు తెలిసి మీకు కూడా పీర్ల పండుగ ఇష్టం కావచ్చు. ఎందుకంటే ఆ పీర్లు, ఆ సీగాలు, ఆ డప్పులు, ఆ డప్పు సప్పుడులు అంటే నాకు కూడా ఊగాలనిపిస్తుంది. కానీ అట్లా ఊగితే మంచిగా ఉంటుంది. అట్లా ఊగినామనుకో పక్కన వాళ్ళు ఏం చేస్తారు, ఆ గుండు పిన్నులతోని కాంటలతోని గుచ్చుతుంటారు, ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి. ఎందుకని చెప్పేసి మనం సప్పుడాక దూరం ఉండి మన ఇదే పనిగా ఏడవైనా వీడియోలు తీసుడు, డప్పులను తీసుడు, ముసలోళ్ళని తీసుడు, అందరిని తీసుకుంటూ పోతూనే ఉండాలి. కొందరు అంటుంటారు వీనికి ఏం పని పాట ఉండదా అని. అది పట్టించుకోవద్దు. అది పట్టించుకుంటే సమాజంలో ఎదగలేము అసలు. ఇప్పుడు ఏంటంటే ఒక సామెత ఉంటుంది, మేసే గాడిదని కూసే గాడిద చెడగొట్టిందంట అని. ఒక ఆయన మంచిగా డప్పు కొడుతుంటే ఇంకో ఆయన వచ్చి ఆయన డప్పు తీసుకొని ఆయన కొడుతున్నాడు. నేను అనుకుంటే ఈ అమ్మ ఈ తీసి మాట్లాడు ఎంత మంచిగా కొడతాడో అని. ఈ అమ్మ ఎందుకన్నా సప్పుడాగా ఆయన పని ఆయన మంచిగా చేసుకుంటున్నాడు, మధ్యలో ఎందుకు గెలుకుతావన్నా? మంచిగా కొడుతుండు డప్పు ఆయన, ఆయన చేతి దగ్గర గుంజుకుని ఆయన కొట్టబట్టే.